Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
J S W paints ఆధ్వర్యంలో Darsi పట్టణ పెయింటింగ్ వర్కర్ల ఆత్మీయ సమ్మేళనం ఈరోజు నిర్వహించారు. విష్ణు ఏజెన్సీస్ Darsi వారు చేపట్టిన ఈ కార్యక్రమం పట్టణంలోని ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. J S W paints regional manager Sunil మాట్లాడుతూ అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందరికీ అందుబాటులోకి తీసుకువస్తున్నామని చెప్పారు. విష్ణు ఏజెన్సీస్ అధినేత Mule Gopal Reddy, sales manager Kasim, sales officer Subbareddy, పట్టణానికి చెందిన పెయింటర్లు, మేస్త్రీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దసరా పర్వదినాన్ని పురస్కరించుకుని పెయింటర్లకు బహుమతులు అందజేశారు.
నేను చెప్తా, వాళ్ళ ఫోన్ నెంబర్స్తో సహా ఇస్తా. సో జేఎస్డబ్ల్యూ అనేది చాలా ట్రాన్స్పరెంట్ కంపెనీ. మిమ్మల్ని మోసం చేస్తే కంపెనీకి ఏం రాదు. ఓకే, మీకు ఒక రూపాయి ఇచ్చి మీరు సంతోషంగా ఉంటేనే కంపెనీ అనేది అభివృద్ధి చెందుతుంది. మేము అది నమ్ముతాం. మిమ్మల్ని పార్ట్నర్స్ అని చెప్పేసి అని ఎందుకు అంటున్నాం? పార్ట్నర్ని ఏమైనా మోసం చేస్తే ఏమవుతుంది? మనమే మునిగిపోతాం. పార్ట్నర్స్తో నిజాయితీగా ఉండి మనం వెళ్తే పార్ట్నర్తో పాటు మనం ముందుకు వెళ్తాం.
ప్రొడ్యూసింగ్ స్టీల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ దాని తర్వాత మన కలర్ రేకులు, కలర్ కోటెడ్ షీట్స్ కానివ్వండి, జేఎస్డబ్ల్యూ ఫెబ్రిక్లో ఇంటీరియర్ కానివ్వండి, దాని తర్వాత మా టీఎంటీ బార్స్ కానివ్వండి, ఆ బిజినెస్ ఉంది. దాని తర్వాత ఇండియాలోనే ఫస్ట్ టైం గ్రీన్ సిమెంట్ని లాంచ్ చేసింది జేఎస్డబ్ల్యూ పెయింట్స్. ఇలా గ్రీన్ సిమెంట్ ప్లాంట్ కూడా మనకి జేఎస్డబ్ల్యూ వాళ్ళ మార్కెట్లో the best సిమెంట్ని సప్లై చేస్తుంది మార్కెట్లో. నెక్స్ట్ ఇలా దాని తర్వాత స్పోర్ట్స్ అని చెప్పాం. వాళ్ళ స్పోర్ట్స్లో వచ్చేపాటికి మన ఇండియా ప్రెస్టేజియస్గా మన మంచి సక్సెస్ చేసిన లీగ్ ఉంది. అదేంటి మీ అందరూ తెలిసిందే, ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్. ఐపీఎల్లో మీ అందరికీ ఢిల్లీ క్యాపిటల్స్ ఐడియా ఉందండి. ఆ ఢిల్లీ క్యాపిటల్స్కి ప్రిన్సిపల్ స్పాన్సర్, దాని తర్వాత కబడ్డీకి హర్యానా స్టీలర్స్కి ప్రిన్సిపల్ స్పాన్సర్, దాని తర్వాత ఫుట్బాల్కి బెంగళూరు ఫుట్బాల్ టీమ్కి ప్రిన్సిపల్ స్పాన్సర్. ఎంత పెద్ద కంపెనీలైనా స్పోర్ట్స్లో ఒక స్పోర్ట్స్కే పరిమితం అయిపోతాయి. కానీ జేఎస్డబ్ల్యూ గ్రూప్ అనేది స్పోర్ట్స్లో కూడా కబడ్డీ దగ్గర నుంచి, ఫుట్బాల్ దగ్గర నుంచి, దాని తర్వాత క్రికెట్ దగ్గర నుంచి, దాంతోపాటు మనం లాస్ట్ ఇయర్ గత రెండేళ్లుగా principal sponsor for the Olympics, చాలా ప్రెస్టేజియస్ మన ఒలింపిక్స్ జరుగుతూ ఉంటాయి. లాస్ట్ టైం మన మన అకాడమీ నుంచి, మన బెంగళూరులో మన అకాడమీ నుంచి నీరజ్ చోప్రా అని చెప్పేసి ప్రీవియస్ ఇయర్ గోల్డ్ మెడల్ తీసుకొచ్చాడు, లాస్ట్ ఇయర్ సిల్వర్ మెడల్ తీసుకురావడం అనేది జరిగింది. ఆ విధంగా స్పోర్ట్స్లో కూడా ఇండియాలోనే మంచిగా స్పోర్ట్స్ని కూడా స్పోర్ట్స్ని కూడా మనం ఆదరిస్తాం. ఓకే, మన ఢిల్లీ క్యాపిటల్స్ చూస్తే రిషబ్ పంత్ మీకు అందరూ తెలిసిందే, రిషబ్ పంత్ ఢిల్లీ క్యాపిటల్స్ క్రికెట్కి. నెక్స్ట్ ఇదంతా అయిన తర్వాత మీకు చెప్పాను పెయింట్స్ లో జేఎస్డబ్ల్యూ ఎందుకు అడుగు పెట్టింది. ఒక ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ప్రొడక్ట్, ఒక ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ప్రొడక్ట్ మీరు చూస్తే స్టీల్ సప్లై చేస్తుందండి, సిమెంట్ సప్లై చేస్తుందా, కలర్ రేకులు సప్లై చేస్తుందా, పిఓపి ఛానల్ సప్లై చేస్తుందా, మ్యాక్స్ అండ్ మ్యాక్స్ అన్ని ప్రొడక్ట్ ని జేఎస్డబ్ల్యూ సప్లై చేస్తుంది ఒక పెయింట్ తప్ప. అందుకనే జేఎస్డబ్ల్యూ అనేది పెయింట్స్ లో రావడం అనేది జరిగింది. సార్ పెయింట్స్ లోకి వచ్చింది, కంపెనీస్ చాలా ఉన్నాయి మార్కెట్ లో.
Like, share, subscribe, and get notification.